Hi friends, welcome to neejajivitha yodhulu Telugu. ఈరోజు మనం చదివే పుస్తకము పూలగంప. వారికి దొరికిన స్థలము. అనేక స్థలములు తిరిగినను మేరీ జేమ్స్లకు ఎటువంటి పని దొరకలేదు. కాలినడకన ఒక చోట నుండి మరొక చోటికి వెళ్ళుచుండిరి. ఎంత పొదుపుగా ఖర్చు చేసినను ఆంటోనీ ఇచ్చిన డబ్బు త్వరలోనే అయిపోయెను. చివరికి వేరే మార్గము లేక భిక్షమెత్తుకోవలసిన పరిస్థితి ఏర్పడెను. భిక్షం అడిగినప్పుడు కొందరు తలుపులు వేసుకొనిరి, మరికొందరు కఠినమైన మాటలతో తరిమివేసిరి. ఎప్పుడో దొరికిన ఎండి రొట్టె ముక్కలను తిని వాగునీటిని త్రాగి తమ ఆకలిని అణిచివేసుకొనిరి. అయినను విశ్వాసముతో ప్రార్థించుట ఆపలేదు. ప్రభువు తమకు మంచి మార్గమును చూపుననే నిరీక్షణతో శ్రమలను ఓపికతో సహించుచుండిరి. ఒకరోజు దూరములో కనబడిన ప్రదేశము తట్టు నడుచుచుండిరి. అది ఎత్తు పల్లములతో కూడిన రాళ్లతో నిండిన మార్గము. దారిలో నీరు ఎక్కడా దొరకలేదు. దాహమునకు తోడు ఆకలి. కుంటుచూ నడిచిన జేమ్స్ సొమ్మసిల్లి పడిపోయెను. కలవరపడిన మేరీ ఎక్కడైనా నీరు దొరుకుతాయని వెదుకెను గాని దొరకలేదు. మనుష్య సంచారము లేని మార్గమై ఉండెను గనుక సహాయమునకు రమ్మని పిలుచుటకు ఎవరూ లేరు. ఏసయ్యా, డాడీని కాపాడుము అని ప్రార్థనతో మేరీ పరిగెత్తెను. మార్గమధ్య ఒక గుట్ట ఉండెను. శ్రమపడి దాని మీదకెక్కి అటూ ఇటూ చూచెను. కొంత దూరములో పొలముల మధ్య ఒక ఇల్లు కనబడెను. ఏసయ్యా స్తోత్రము అని చెప్పి తొందరగా క్రిందకు దిగి మేరీ ఆ ఇంటివైపు పరిగెత్తెను. ఒక వృద్ధురాలైన దంపతులు అక్కడ నివసించుచుండిరి. రొప్పుతూ పరిగెత్తుకొని వచ్చిన మేరీని చూచి కలవరపడి బయటికి వచ్చిరి. ఆయాసముతో తత్తరపడుచు మేరీ తన తండ్రి పరిస్థితిని వివరించెను. ఆ వృద్ధుడు ఒక్క క్షణము కూడా ఆలస్యము చేయక గుర్రమును బండికి తగిలించెను. మృదువైన పడకను బండిలో పరిచి మేరీ చెప్పిన మార్గమునకు వేగముగా వెళ్ళెను. మేరీ ఆ వృద్ధుని భార్య యొద్ద ఒక చెంబు నీళ్లను తీసుకొని అడ్డదారిన తన తండ్రి యొద్దకు వచ్చి ముఖము మీద నీళ్లు జల్లెను. కొద్దిగా నీటిని త్రాగించెను. జేమ్స్ లేచి కూర్చొనే సమయానికి గుర్రపు బండి అక్కడకు చేరెను. జేమ్స్ మేరీలను తీసుకొని వృద్ధుడు తన ఇంటికి తీసుకొని వచ్చెను. తమ ఇంట నుండిన భోజనమును వృద్ధుని భార్య ఆ ఇద్దరికీ వడ్డించెను.
ఆకలి తీర్చుకొనిన జేమ్స్ కృతజ్ఞతతో వృద్ధుడైన వ్యవసాయకునికి చేతులను పట్టుకొనెను. ఆ రైతు అతని భార్య ప్రేమతో ప్రశ్నించగా జేమ్స్ను మేరీయు జరిగిన సంగతులను వివరించిరి. వారి పరితాపకరమైన స్థితిని గ్రహించిన వృద్ధులిద్దరూ కన్నీరు కార్చెను. చింతించవద్దు, నేను నా చేతనైనంత వరకు మీకు ఆదరణ కలిగించెదను అని చెప్పి తన ఇంటి వెనకుండిన గదిలో మేరీ జేమ్స్ నివసించుటకు ఏర్పాటు చేసిరి. వారికి కావలసినవన్నీ ప్రతి దినము వారికి అందించిరి. మార్కెట్టుకు వెళ్ళిన రైతు జేమ్స్కు అవసరమైన మందులను తీసుకొని వచ్చెను. వృద్ధులైన దంపతుల ప్రేమ ఆదరణను బట్టి మేరీ ప్రభువును స్తుతించెను. వారిని అపరిమితంగా ఆశీర్వదించమని ప్రార్థించెను. దినములు గడిచిన కొలది జేమ్స్ ఆరోగ్యము కుదుటపడెను. తండ్రిని పరామర్శించిన తరువాత ఖాళీ సమయములో మేరీ వంట కుట్టు పనులలో రైతు భార్యకు సహాయపడెను. మేరీ సమర్థత చురుకుతనమును చూచి రైతు భార్య మేరీని ఎక్కువగా ప్రేమించెను. మేరీ మంచి గుణలక్షణములు ఆమెను ఎంతగానో ఆకర్షించెను. సంపూర్ణ స్వస్థత నొందిన జేమ్స్ లేచి నడువసాగెను. ప్రభువును స్తుతించిన తరువాత తన కృతజ్ఞతను తెలుపుకొనుటకు రైతు భార్యకు ఒక పూలగంపను బహుకరించదలచెను. దానికి కావలసిన తడికబద్దలను మేరీ సేకరించెను. రైతు భార్య పేరు ఆమె ఇంటి దృశ్యము చక్కగా కనబడునట్లు వాటిని పూలగంప మీద అల్లి ఇచ్చెను. దానిని అల్లిన తేదీ కూడా దానిపై ఉండెను. పూలగంపను స్వీకరించిన రైతు భార్య పట్టజాలనంతగా సంతోషించెను. తన భర్తకు చూపించి జేమ్స్ సమర్థతను ప్రశంసించిరి. అటూ ఇటూ తిరుగుటకు కావలసిన బలమునొందిన జేమ్స్ రైతును కలుసుకొనెను. అయ్యా, నేను కోల్పోయిన ఆరోగ్యమును తిరిగి పొందితిని. ఇంతవరకు మీరు నాపై చూపిన ప్రేమకు కృతజ్ఞుడను. ఇంకా మిమ్మల్ని తొందరపెట్టుట నాకిష్టము లేదు. మాకు సెలవివ్వండి అని కోరెను. ఏమిటది? ఎందుకు ఈ నిర్ణయమునకు వచ్చారు? మేము ఏదైనా పొరపాటు చేశామా అని రైతు కలవరపడెను. రైతు భార్య దుఃఖముతో నిండిపోయెను. సొంత కుమార్తె వలె సహాయపడిన మేరీని పంపుట ఎట్లు? అయ్యా, వానాకాలము రాబోవుచున్నది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎటువంటి ఉద్యోగమును వెదుకుకొనగలరు అని ఆవేదనతో ఆమె అడిగెను. అందుకు జేమ్స్, మీకు భారముగా ఉండకూడదని ఈ నిర్ణయమునకు వచ్చితిమని చెప్పెను. భారమా? మేము ఎప్పుడైనా అలాగున్నామా? మీరు వేరే ఇంటిలో నివసించుచున్నారు. మా కొరకు మీరు చేయు సహాయమునకు మేము ఇంత మాత్రము సహాయపడకూడదా అని రైతు ప్రశ్నించెను.
మేరీ నాకు వంటలోనూ కుట్టు పనులలోనూ సహాయపడుచున్నది. వృద్ధులమైన మాకు మీ సహాయం ఎంతో ఆదరణగా ఉన్నది. మీరు బహుకరించిన పూలగంపను చూచిన వారందరూ మాకును అటువంటి పూలగంప కావాలని కోరుచున్నారు. మీరు ఎన్ని గంపలు అల్లినను అవి ఖచ్చితముగా అమ్ముడు పోవును గనుక పని వెదుకుటకు బయటకు వెళ్ళిన తరువాత అక్కడనే ఉండి గంపల పని చూసుకొనగలరు అని ప్రేమతో అడిగిన రైతు భార్య వారిద్దరూ ప్రేమతో త్రోసిపుచ్చలేక జేమ్స్ తన నిర్ణయమును మార్చుకొనెను. కుమార్తె మేరీతో అక్కడనే నివసింపసాగెను. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.